బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి డాక్టర్?
స్ట్రోక్ అనగానే ఏంటంటే అందరూ గుండెకి సంబంధించి అనుకుంటారు. స్ట్రోక్ అంటే ఏంటంటే ఎనీ రక్త సరఫరా ఇబ్బంది వల్ల ఏదైనా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ వచ్చినప్పుడు దాన్ని బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ అని అంటాం అన్నట్టు. సో ఎనీ రక్త సరఫరా ఇబ్బంది కారణంగా బ్రెయిన్లో కణాలు డ్యామేజ్ అవ్వడం వల్ల వచ్చే ఇబ్బందులని బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. అవి పలు రకాలుగా ఉంటాయి. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే రక్తనాళాల్లో బ్లాక్ అవ్వడం వల్ల రక్త సరఫరా వెళ్ళక బ్రెయిన్లో టిష్యూ అనేది డ్యామేజ్ అవుతుంది, బ్రెయిన్లో కణాలు డ్యామేజ్ అవుతాయి. దాన్ని మెయిన్గా ఇస్కిమిక్ స్ట్రోక్ అని అంటాం అనమాట. కొన్నిసార్లు ఏమవుతుంది అంటే బ్రెయిన్లో కణాలు చితులుతాయి. అది హై బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ, లేదా రక్తనాళాల్లో పుట్టుకతోనే కొన్నిసార్లు బుడగల్లాగా రావడం, యాన్యూరిజమ్స్ అంటాము, అవి రప్చర్ అవ్వడం వల్ల బ్లీడింగ్ అవ్వడము, లేదా చాలా బీపీ సడన్గా షూట్ అయిపోవడం వల్ల రక్తనాళం చిట్లి బ్లీడింగ్ అవ్వడము, దాన్ని ఇంట్రాసెరెబ్రల్ హెమరేజ్ అని అంటాం అనమాట. సో బ్రెయిన్లో కూడా ఇంకా వేరే ఆర్టరీస్, వెయిన్స్ అని ఉంటాయి. ఆర్టరీస్, వెయిన్స్ అంటే ఏదైనా అవయవానికి రక్తం తీసుకుపోయేదాన్ని ఆర్టరీ అంటాము, రక్తం తీసుకొచ్చేదాన్ని వెయిన్స్ అంటాము. సో కొంతమందికి ఏంటంటే రక్తనాళాలు తీసుకొచ్చే దాంట్లో బ్లాక్స్ ఉంటాయి, దాన్ని వీనస్ థ్రాంబోసిస్ అంటాం. దానివల్ల కూడా స్ట్రోక్ లాగా వచ్చేదన్నమాట. సో ఇలా నాలుగు రకాలుగా స్ట్రోక్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు, బ్రెయిన్కి సంబంధించిన స్ట్రోక్స్ అనేటివి.
సో ఈ నాలుగు రకాల్లో ఏవి బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఎక్కువగా చూస్తుంటారు మీరు?
అంటే మన ఏజ్ గ్రూప్ బట్టి ఉంటుందండి చాలామందికి. సో ఎక్కువగా యంగర్ పీపుల్లో ఆర్ ఎండాకాలం ఆ టైంలో మనము ఎక్కువ వీనస్ స్ట్రోక్స్ చూస్తాము. ఆర్ కొంతమంది యంగ్ పీపుల్లో ఎస్పెషలీ హార్మోన్ ట్యాబ్లెట్స్ మీద ఉంటారు. కొంతమంది ఎండలో నీరు తాగకుండా తాగినప్పుడు, లేదా కంటిన్యూస్గా ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడము, దీనివల్ల ఏంటంటే వీనస్ స్ట్రోక్స్ మనం ఎక్కువగా చూస్తాం అన్నట్టు. కొంచెం ఎల్డర్లీ పీపుల్లోకి వస్తే ఏమవుతుందంటే ఆర్టీరియల్ స్ట్రోక్స్ ఎక్కువగా చూస్తాం. అంటే రక్త సరఫరా వెళ్ళే దాంట్లో బ్లాక్స్ ఉంటాయి. ఎందుకంటే ఓవర్ స్పాన్ ఆఫ్ టైం మన ఏజ్ వస్తున్న కొద్దీ రక్తనాళాల్లో చెడు పదార్థాలు, చెడు కొలెస్ట్రాల్ అనేది అక్యుములేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మన ఇంట్లో ఒక చిన్న పైప్ ఉందనుకోండి, over span of time blocks వస్తాయి కదా, సేమ్ అలానే మన రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ లాగా వస్తాయి అనమాట.
అవును.
ఆ బ్లాక్స్ రావడం మెల్లిమెల్లిగా పెరుగుకుంటూ పోయి అది కంప్లీట్ బ్లాక్ అయిపోవడం వల్ల రక్త సరఫరా వెళ్ళక బ్రెయిన్లో కణాలు డ్యామేజ్ అవుతాయి. అది ఎస్పెషల్లీ మన ఎల్డర్లీ పీపుల్లో వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాము. కొంతమందికి బై బర్తే కొన్నిసార్లు రక్తనాళాల్లో డిఫార్మిటీస్ ఉంటాయి, చిన్న బుడగలాగా రావడము, దానివల్ల ఏమవుతుంది, రక్తనాళం చిట్లడం వల్ల బ్లీడింగ్ లాగా అవుతుంది. అది ఎక్కువగా యంగర్ పీపుల్లో మనం ఎక్కువగా చూస్తాము. So depending on the age group మనం డిఫరెంట్ కైండ్ ఆఫ్ బ్లీడింగ్స్ స్ట్రోక్స్ అనేటివి చూస్తుంటాం అనమాట.